Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు తెలుసు కదండి, SS Bulls సజ్జ హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ గిత్తలండి. కృష్ణశెట్టిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో సీనియర్ విభాగం రేపు జరుగుతుందండి, 12వ తారీఖు. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు SS Bulls సజ్జ హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలు. చూశారు కదండి. Thank you అండి.